Hi అండి, welcome to S R properties. ఈరోజు మీకోసం అయితే వన్ ఎకర్ ల్యాండ్ తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం కూడా వన్ ఎకర్. ఇది మనకు మండల్ టౌన్కి అతి దగ్గరలో, అక్కడ జూనియర్ కాలేజ్ కనిపించేది. అక్కడ వచ్చేసి మనకు మోడల్ స్కూల్ ఉంటుంది, ఇక్కడ రైస్ మిల్ ఉంటుంది. ఈ చుట్టూ కూడా పక్కన మొత్తం తోటలే ఉంటాయి. మనకి చుట్టూ కడిలు, కడిల మధ్యలోనే ఎలాంటి గొడవలు, ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఉన్న భూమి అమ్మకానికి ఉందండి. Clear title property, one acre, B T road కానుకొని ఉంది. మనకు జనగాం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి బరాబర్ వంద కిలోమీటర్ల దూరంలో, మనకు మండల్ టౌన్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. కంప్లీట్ సాయిల్ పరంగా వచ్చేసి రెడ్ సాయిల్లో ఉంటుంది. ఇంకా తోట పర్పస్లో, గెస్ట్ హౌస్ పర్పస్లో మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. మనకు దీనికి టూ సైడ్ దారి, ఇటు డాంబర్ రోడ్ ఉంటుంది, అటు కెనాల్ దారి ఉంటుంది. టూ సైడ్ దారి కార్నర్ మీదనే మంచి ఎగ్దమ్ ఒకటే లెవెల్లో నీట్గా ఉందండి. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.